ఏంటి? క్యాలిస్.
మాట్లాడుకో, పో పో పోవే. నిన్ను సిగ్నల్ దగ్గర చూసి వెంట పడ్డానా? నీ ఫోన్ నెంబర్ కావాలని కుక్కలని వెంట తిరిగానా?
అవును.
మాట్లాడుకో మాట్లాడుకో, పోవే.
రే బావా, ఆపేరా, పర్ఫార్మెన్స్ దరిద్రంగా ఉంది.
దానికి తెలియదు కదా బావా.
శ్రేయ, నువ్వు ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంకేం మాట్లాడుకు, ఇక్కడేదో ఒకటి చూద్దాం.
ఏ ఇక్కడ జాబ్ లేదనేగా.
జాబ్ లేకపోతే ఏంటి, మనమే రెస్టారెంట్ ఓపెన్ చేద్దాం. ఎప్పటి నుంచో నా మైండ్లో ఆ ప్లాన్ ఉంది, ఇప్పుడు ఫిక్స్ అయ్యా. Let's go with it, I'm sure it'll work. Simple గా ఒక రెస్టారెంట్ విత్ బ్యూటీ స్పా.
మన వల్ల అవుతుందంటావా?
ఎందుకు అవదు? మీ ఇద్దరు టాలెంట్ మీద మాకు నమ్మకం ఉంది. ఫండ్స్ కావాలంటే మేము అరేంజ్ చేస్తాం. అందరం ఒకే ప్లేస్లో కలిసి ఉందాం లైఫ్ లాంగ్. ఈ విడిపోవడాలు, దూరం అవ్వడాలు, సెంటిమెంట్స్, ఎమోషన్స్ ఇవేవి వద్దు.
మాకు మీ వల్ల దొరికిన ఈ లైఫే ఒక డ్రీమ్ లాంటిది. ఇప్పుడు నువ్వు చెప్పేది అంతకు మించి. మనం ఇది చేయగలమా?
ప్రామిస్. రే బావా, ఇప్పుడు నువ్వు హ్యాపీగా?
ఏం చెప్పమంటావు బావా, ఉండనంటారు, ఊరు వెళ్తానంటారు, అమ్మాయిలు అస్సలు అర్థం కారు బావా.
సారీ.
సరే రైట్.
ఇప్పుడేం పాటరా?
ఉమ్.
సార్, ఫోరెన్సిక్ రిపోర్ట్ ప్రకారం ల్యాప్టాప్ బ్లాస్ట్ లో ఏ విధమైన ఎక్స్ప్లోజివ్స్ వాడలేదని చెప్పారు. సో పర్సనల్ వెంజెన్స్ తో చేసిన పని నాకు అనిపించట్లేదు. ఖచ్చితంగా ఇది పార్ట్స్ మార్చడం వల్ల జరిగిన యాక్సిడెంటే సార్.
ఇదేదో యాక్సిడెంటల్గా జరిగిన విషయం కాదు. It's product tampering. It's a well planned crime. ఒక ముప్పై సెకండ్ల ముందు ఆ ల్యాప్టాప్ బ్లాస్ట్ అయ్యి ఉంటే థ్యాంక్ఫుల్లీ మన ఇంట్లో ఏమీ జరగలేదు. కానీ దీన్ని అలాగే వదిలేస్తే రేపు ఎవరింట్లో అయినా జరగచ్చు. ఏదో ఒక ర్యాండమ్ అడ్రస్ ఇచ్చి ఆర్డర్ చేశాడు. కానీ ఎవరు లేని ఇంటిని సెలెక్ట్ చేసుకుంటున్నాడు. వాడి కాంటాక్ట్ నంబర్ ఫేక్ ప్రూఫ్ మీద తీసుకుంది. కానీ ఆ ప్రూఫ్ వాడికి ఎలా దొరికింది? ప్రతిదీ ప్లాన్ చేసి ఆర్గనైజ్గా ఎగ్జిక్యూట్ చేశాడు. ఇదేదో ఒక్క ల్యాప్టాప్ కోసం చేసిన పని అయితే కాదు. It's a scam.
ఏంటి సార్ ఇది? వాడు ఆన్లైన్లో వస్తువులు కొంటున్నాడు, పార్ట్స్ మార్చేస్తున్నాడు, దాన్ని మళ్ళీ రిటర్న్ చేసి చేతులు దులిపేసుకుని వెళ్ళిపోతున్నాడు. ఒక్క వెబ్సైట్ లో కూడా మనం వాడిని పట్టుకోలేకపోతున్నాం.
ఇండియాలో ఆన్లైన్ ట్రేడ్కి వన్ ఇయర్ వర్త్ ఎంతో తెలుసా? రెండు లక్షల కోట్లు. సుమారు పది కోట్ల మంది ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నారు. మనం వెతికివాడు ఆ పది కోట్లలో ఒక్కడు. వాడిది డైలీ చేయడు, ఎప్పుడో ఒకసారి అంతే. Order, delivery, return, just one week job మాత్రమే. పక్కా సేఫ్. ఇన్ఫ్యాక్ట్ చాలా ఆన్లైన్ షాపింగ్ పోర్టల్స్కి ఇలాంటి స్కామ్ జరుగుతుందని కూడా తెలీదు.
వాడిని అసలు వదిలిపెట్టకూడదు సార్.
సైబర్ సెంటర్కి చెప్పి మేజర్ ఆన్లైన్ షాపింగ్ పోర్టల్స్కి ఒక సర్క్యులర్ పంపనండి.
Okay sir.
మన సిటీలో క్యాష్ ఆన్ డెలివరీ మోడ్ ద్వారా ఎక్స్పెన్సివ్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఆర్డర్ చేసి దాన్ని ఇమీడియట్గా రిటర్న్ చేసే కస్టమర్ ఐడి డీటెయిల్స్ని కలెక్ట్ చేయమని చెప్పండి. మనకి ఒక్క లీడ్ దొరికినా చాలు. ఇంతవరకు వాడు దొరికిపోయేటట్టు ఏ తప్పు చేయలేదు, కానీ ఈసారి మాత్రం తప్పు చేసి తప్పించుకోలేడు.
ఏంటి బావా,
పిచ్చ హ్యాపీరా, లవ్ you రా.
నేను చెప్పిన ఐడియా బాగుందిగా.
అత్తిరింది, జరిగితే ఇంకా బాగుంటుంది.
జరిగితేనా? జరిగి తీరుతుంది.
దానికి చాలా డబ్బులు కావాలి కదా బావ. మన దగ్గర సేవింగ్స్ అనే కాన్సెప్టే లేదు. ఉన్న డబ్బులను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేశాం.
సో what, ఇప్పటి నుంచి రెడీ చేద్దాం.
ఇన్ని రోజులు మనం ఏం చేసినా దొరికిపోతామన్న భయం అస్సలు ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఈ లవ్, ఫ్యూచరు, పెళ్ళి, దొరికిపోతామని భయంగా ఉంది బావా.
దొరకకుండా ఎలా ఉంటాంరా? డెఫినెట్గా దొరికిపోతాం. మన పెద్దవాళ్ళు అంటుంటారే, దొరికితే దొంగ, దొరకపోతే దొర అని.
It's true.
ఎప్పటికీ ఒకే తప్పు చేసేవాడు దొరికిపోతాడు, కానీ కొత్త కొత్త తప్పులు చేసేవాడు ఎప్పటికీ దొరకడురా. మనం ఎక్కడి నుంచి ఆన్లైన్ షాపింగ్ చేయట్లేదు
మరి ఇంకేం చేస్తాం?
బావా. ఈ రిమోట్ లాకింగ్ అన్లాకింగ్ కోసం కార్లో ఒక సెన్సర్ ఉంటుంది. ఈ రిమోట్ కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఈ రిమోట్ లో నుంచి వచ్చే ఫ్రీక్వెన్సీని కార్లో ఉన్న సెన్సర్ క్యాచ్ చేస్తుంది. ఇలా ఒక్కొక్క కార్ కి వేర్వేరు ఫ్రీక్వెన్సీ, వేర్వేరు సెన్సర్.
దీంతో మనం ఏం చేయగలం?
కార్లో ఉన్న సెన్సర్ లాంటి డివైస్ మన దగ్గర ఉంటే ఆ ఫ్రీక్వెన్సీని మనం క్యాచ్ చేయగలం.
అదేలాగా?
ఒకసారి అక్కడికి వెళ్ళి నిల్చో.
ఓకే, ఆ వన్, ఆ టూ, ఆ త్రీ, ఆ ఫోర్, ఆ ఫైవ్, ఆ ten. Okay.
Roll jam device ఇప్పుడు అన్లాక్ చేయి. మన కార్కి ఉన్న రిమోట్ ఫ్రీక్వెన్సీ ఈ డివైస్తో సింక్ అయింది. దీన్ని యూజ్ చేసి మనం ఏ కార్నైనా అన్లాక్ చేయొచ్చు, ఇంక్లూడింగ్ లగ్జరీ కార్స్.
బావా కాన్సెప్ట్ కేకరా. దీంతో మనం కారు వేసుకెళ్ళిపోవచ్చా?
వేసుకెళ్ళొచ్చు, కానీ హాఫ్ అన్ అవర్లో దొరికిపోతాం.
మరెలా?
కార్లో ఉన్న ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ లేపేస్తాం.
సూపర్ బావా, ఇంకా చూడు పుచ్చుకు పుచ్చుకని ఓపెన్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. దేవుడి దేవల్ల ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి బావా. ఫస్ట్ దొరికే అదృష్టవంతుడు ఎవరో చూద్దాం. బావా బ్యాటరీలో ఛార్జింగ్ ఉంది కదా? ఓకే. ఏ దొరికాడు రా బకరా. ఓ my God, Boney బిఎండబ్ల్యూతోనా? నువ్వు సూపర్ బావా. కోటి రూపాయల కారు లోపల కనీసం లక్ష రూపాయలైనా వర్కౌట్ అవుతుంది. అండ్ అలాగే సైలెంట్గా ఫాలో దా బావా.
బావా రెడీరా?
Baby smile. ఓ ఈ యాంగిల్
హే, ఇదేంటి కొత్త ఫోనా?
ఇటు చూడు, ఇటు చూడు.
Official call.
ఏంటి ఫోటో అంటే అస్సలు దిగట్లేదు.
Hello,
ఇటు చూడు, ఈ చూడు.
Hi, I just saw your laptop ad in S M.
okay,
Actually, I would like to buy it, but price కొంచెం ఎక్కువగా ఉంది. ఏమైనా తగ్గిస్తారా?
sorry but absolutely no negotiation.
ఏం లేదు, చిట్టి Flavour ఉందా?
It's a brand new laptop. Next week I'm getting a Mac.
చూడండి భయ్యా, కొత్త ఫ్లేవర్ అని ఉందా?
In fact దీనికన్నా బెటర్ కాన్ఫిగరేషన్ మీకు దొరకదు.
అట్లీస్ట్ సేమియా పుల్లైస్ అన్న ఉందా?
ఓకే then, మిమ్మల్ని ఎక్కడ కలవాలి?
అది కూడా లేదా?
మీ లొకేషన్ ఎక్కడ?
సొంత తమ్ముడు కన్నా ఎక్కువగా చూసుకున్నాను. సరే, మీ నంబర్ ఏమంటే అప్పుడప్పుడు చూసి వెళ్తుంటాను.
సార్, మీరు చెప్పినట్టుగానే అన్ని వెబ్సైట్స్కి ఇంటిమేట్ చేశాను సార్. రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్లో ఇలా ఫ్రాడ్ జరుగుతుందని అందరినీ అలర్ట్ చేశాం. కానీ ప్రాపర్గా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు సార్.
ఎలా రెస్పాండ్ అవుతారు అంజద్? వెబ్సైట్ పరువు పోతుంది కదా. They lose their credibility also.
Website వాళ్ళు కోఆపరేట్ చేయకుండా మనం ఎలా ప్రొసీడ్ అవుతాం సార్? పైగా మనకు ఒక్క లీడ్ కూడా దొరకలేదు.
వెయిట్ చేద్దాం, ఖచ్చితంగా దొరుకుతుంది. Something will open up.
చెప్పరా.
మా పర్సనల్ వీడియోస్ రా. మాల్దీవ్స్కి ట్రిప్కి వెళ్ళినప్పుడు సరదాగా తీసుకున్నాం. అన్నీ అందులోనే సేవ్ చేశాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ల్యాప్టాప్ కార్లోనే పెట్టాను. నాకు బాగా గుర్తుంది. కానీ ఆఫీస్కి వెళ్ళి చూస్తే my laptop is missing.
దారిలో కార్ ఎక్కడైనా ఆపావా?
అవును, ఓ క్లయింట్ని కలవడానికి వెళ్ళాను. కారు వాళ్ళ ఇంటి ముందే పార్క్ చేశాను. ఏ మదీనా కూడా.
ఏ ఏరియా? ఎక్కడ పార్క్ చేసావు?
రోడ్డు మీదే, ఒక ట్వంటీ మినిట్స్.
పక్కాగా లాక్ చేసావా?
లాక్ చేసే దిగాను.
ఆయుషో?
Hundred percent.
See, there are two possibilities. నీకు బాగా తెలిసిన వాళ్లే ల్యాప్టాప్ని లేపేసి నిన్ను బెదిరించవచ్చు. నీకు బెదిరింపు కాల్స్ ఏం రాలేదు కదా? No threat calls, asset?
Nothing.
Right. I think ఇది ఒక ర్యాండమ్ థెఫ్ట్ అనుకుంటా. అదే దొంగతనం. ఇలాంటి స్టోలెన్ ల్యాప్టాప్స్ని కొనుక్కోవడానికి హైదరాబాద్లో రెండు మూడు ఏరియాస్ ఉన్నాయి. నా టీంని ఒకసారి చెక్ చేయమని చెప్తాను. లేపేసిన టూ డేస్ లోపే మార్కెట్లోకి వచ్చేస్తుంది. Let's hope. Calm down.